చదరంగంలో 12 ఏళ్లకే గ్రాండ్ మాస్టర్ హోదా. రేటింగ్ పాయింట్లలో భారత చెస్ దిగ్గజం విశ్వనాథన్ ఆనంద్నే అధిగమించాడు. భారత టాప్ ఆటగాడిగా అవతరించి ప్రపంచ చెస్ టోర్నీల్లో అగ్ర ఆటగాళ్లకే సవాల్ విసిరాడు. ఇప్పుడు వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ విశ్వవిజేతగా నిలిచి రికార్డు సృష్టించాడు దొమ్మరాజు గుకేష్. ప్రపంచ చదరంగ చరిత్రలోనే పిన్న వయస్కుడిగా కొత్త అధ్యాయం లిఖించి 64 గడుల రారాజుగా అవతరించాడు. ఆ యువ సంచలనం విజయగాదే ఇది.
దొమ్మరాజు గుకేష్ చదరంగ క్రీడా ప్రియులందరికీ ఇప్పుడు పరిచయం అవసరం లేని యువ సంచలనం. ప్రపంచ చెస్ వేదికపై భారత కీర్తి పతాక మరోసారి రెపరెపలాడించిన గ్రాండ్ మాస్టర్. 10 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ 18 ఏళ్ల వయసులోనే అత్యుత్తమంగా పావులు కదిపి ప్రత్యర్థికి ముచ్చెమటలు పట్టించిన మేధావి. విజయంతో తనతో పాటు భారతీయ చెస్ క్రీడాభిమానులని భావోద్వేగానికి గురిచేసిన యువకిషోరం ప్రత్యేకతలు ఎన్నో. గుకేష్ది తెలుగు మూలాలున్న కుటుంబం. తన ముత్తాతలు ఆంధ్రప్రదేశ్ పుత్తూరు సమీపంలో పిచ్చాటూరు మండలం చెంచురాజు కండ్రిగ గ్రామంలో ఉండేవారు. వైద్య దంపతులైన రజనీకాంత్, పద్మలకు 2006లో జన్మించాడు గుకేష్. ప్రస్తుతం చెన్నైలో స్థిరపడ్డారు. చిన్నప్పట్నుంచే బుద్ధిశాలి, మహాచలాకి. వెలమ్మల్ పాఠశాలలో 7 ఏళ్ల వయసులో చదరంగంపై మక్కువ పెంచుకున్నాడు. క్రమంగా తెలుపు, నలుపు రంగుల బోర్డుపై పావులు కదపడమే కెరియర్గా మలుచుకున్నాడు. ఎత్తులు వేయడంలో త్వరగానే పట్టు సాధించిన గుకేష్ అండర్-12 ప్రపంచ చెస్ యూత్ ఛాంపియన్ గా నిలిచాడు. అప్పటి నుంచి పూర్తిగా చెస్ పైనే దృష్టి పెట్టాడు. 12 ఏళ్లకే గ్రాండ్ మాస్టర్ గా అవతరించి ప్రపంచంలో మూడో అతిపిన్న వయస్కుడిగా రికార్డుకెక్కాడు. 2020లో వెస్ట్ బ్రిడ్జ్ ఆనంద్ చెస్ అకాడమీలో చేరి విశ్వనాథన్ ఆనంద్ మార్గనిర్దేశనంతో చదరంగంలోని పావులు కదపడంలో మరింత పరిణితి చెందాడు. 2022లో దిగ్గజం కార్ల్సన్ పై గెలిచి తన సామర్థ్యమేంటో చాటి చెప్పాడు.
ఆసియా క్రీడల్లో పురుషుల జట్టుతో కలిసి రజతం గెలిచాడు గుకేష్. చెస్ ఒలింపియాడ్లో భారత పురుషుల జట్టు చారిత్రక స్వర్ణం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. 2023లో 2750 రేటింగ్ పాయింట్లతో భారత మొదటిసారి వరల్డ్ చెస్ ఛాంపియన్ విశ్వనాథన్ ఆనంద్ని వెనక్కి నెట్టి మేటి ఆటగాడిగా అవతరించారు. తొలిసారి విశ్వనాథన్కి చెక్ పెట్టి గురువును మించిన శిష్యుడు అనిపించుకున్నాడు. ప్రస్తుత విజయానికొస్తే ముందు ఎలాంటి అంచనాలు లేకుండానే బరిలో నిలిచాడు గుకేష్. టొరంటోలో జరిగిన క్యాండిడేట్స్ టోర్నీలో విజేతగా నిలిచి డిఫెండింగ్ ఛాంపియన్ గా డింగ్ లిరెన్తో తలపడేందుకు సిద్ధమయ్యాడు. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ కు అర్హత సాధించిన రెండో భారతీయుడిగా రికార్డుకెక్కాడు. కానీ విజయం అంత సులువుగా ఏమీ చిక్కలేదు.
My journey, it's been, I mean, since the time I started playing chess, like 6.5, 7, I've been dreaming about this, about living this moment for like more than 10 years. And not, I mean, every chess player wants to experience this moment, and very few get the chance. And to be one of them is yeah, I mean, it can only, yeah, I mean, it. I think the only way to explain is that I'm just living my dream.
Even when he was very young, he used to say that he wanted to become the world champion. And when he was 10 and a half years, 11 years old, this was his main idea. And nobody expected to happen so quickly and at the first attempt also. But it's been incredible. I mean, he's always been, very serious on the board and very casual off the board. You know, I mainly worked with him from 10 to 16 years. And when he was 11, 12, he would be a very different person after the classes ended and very serious when the classes were going on. Very, very serious for 11-year-old, for sure. Yeah. He had a lot of good results right after we started, and he made a GM norm at the Bangkok Open in Thailand after like 6 months of working together. And that was a moment I thought, he could become very big very fast. And even I could not predict that it would be so fast, but definitely I could see that he had a lot of fighting tendencies. Talent-wise or chess-wise, I could not separate him from the other talented kids. But In terms of discipline and fighting tendencies, I think he has separated himself.
ఈ పోటీలో ప్రపంచ చెస్ క్రీడాకారుల దృష్టంతా గుకేష్ పైనే ఉంది. చిన్న వయసులోనే చెస్ వరల్డ్ ఛాంపియన్ గా నిలుస్తాడా, డిఫెండింగ్ ఛాంపియన్ ఎత్తుగడలను ఎలా ఎదుర్కొంటాడు అనుకున్నారు. పైగా ఓటమితో టోర్నీ ప్రారంభించాడు. విజయానికి అపజయమే తొలిమెట్టుగా భావించాడు ఈ చదరంగ మేధావి. ఉత్కంఠభరితంగా సాగిన 14వ రౌండ్లో డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లిరెన్ పై చిరస్మరణీయ విజయం సాధించాడు.
I see more and more interest among children to join chess, and they have heroes to look up to now, heroes they can relate to. And Vishy has been carrying everything on his shoulders for a while, but now we have a bunch of new players. Gukesh, with this win and also the Olympiad win, the children have some heroes they can aspire to, who they can relate to, and that's a great thing. And I see a huge boost in chess growth overall in the country. Even when I was growing up, these things are unheard of. Kasparov winning at 22 itself was a spectacular thing, and nobody even thought this record could be beaten. I mean, you don't really expect that to happen, but he has achieved something remarkable, and I think it will be very hard to break. I mean, people have to really, a lot of things have to work out for them to achieve what he has done.
మొత్తంగా 64 గడుల చదరంగ సామ్రాజ్యానికి ప్రస్తుతం తనే రారాజు. 22 ఏళ్లకు ఆ టైటిల్ అందుకున్న గ్యారీ కాస్పరోవ్ తర్వాత పిన్న వయసులోనే ఆ ఘనత సాధించాడు దొమ్మరాజు గుకేష్.